ఇతనికి తెలుసు నా అన్నలు ఉన్నారని, ఇతనికి తెలుసు అన్నలు సౌలు దగ్గర ఉన్నారని. ఆ పరిస్థితి అంతా అర్థం చేసుకుని, ఆ పరిస్థితి అంతా కూడా గుండెల్లో మోస్తూ ఎవరికి చెప్పుకోలేక తనలో తాను వేదన పడుతూ బాధపడుతూ దేవుడితో సహవాసాలు చేస్తూ ఈ మాట రాస్తున్నాడండి. ఏమంటున్నాడంట ఇక్కడ చదవండి, నా సహోదరులకు నేను అన్యుడనైతిని. నా సహోదరులు ఉన్నారు చాలామంది, 7 సహోదరులు ఉన్నారు. వారికి నేను ఎలా ఉన్నానంటే వారు నన్ను తమ్ముడుగా చూడటల్లా, నేను వాడికి అన్యుడినైపోతుని, పరాయి వాడినైపోయాను. నేను వెళ్ళి మీరు నా అన్నలని చెప్పుకుంటానికి లేదు, వాళ్ళు వచ్చి తమ్ముడు అని పిలవడానికి లేదు. ఆ బాధ లోపల దాచుకో, నేను అన్యుడినైతిని, నా తల్లి కుమారులకు నేను పరుడనైతిని. నా తల్లి కంది వారని, కానీ వాళ్ళందరికీ నేనేమైపోయానంట, పరాయుడినైపోయానండి. ఒక సందర్భాల్లో మన తక్కువ చేసి చూసినప్పుడు మనకు కూడా బాధ కలిగింది, అయ్యో నన్ను పరాయోళ్ళగా చూస్తున్నారే. దావీదు గుండె లోతులో ఎంత బాధ దాగిందో ఒకసారి ఆలోచన చెయ్యండి. ఎందుకు ఈ మాట రాస్తున్నాడో ఒకసారి ఆలోచన చెయ్యండి ప్రియులారా. అన్నీ ఉన్న అనాథిగా మారిపోయాడండి. ఆస్తి, అంతస్తులు, మేడల, మిద్దెలు, పెద్ద వంశం అండి, బోయాజు వంశం ఇది. బోయాజులో నుంచి వచ్చిన గొప్ప వంశం. వీళ్ళ తాతగారు పెద్ద ఉన్నతమైనటువంటి ఆస్తులకి అధికారిగా ఉన్నాడు. కానీ దావీదు ఒంటరి అయిపోయాడండి. దావీదు ఒంటరిగా నెట్టివేయబడిన వాడై దూరమైపోయి అన్నీ ఉండి కూడా అరణ్యముల వేదన అనుభవించాడు కొన్ని సంవత్సరాల పాటు. ఎవరు పట్టించుకోలేదు, ఎవరు సహాయము చేయలేదు, ఫలానాని చెప్పుకుంటానికి లేదు. అలాంటి దుర్గతి ఆయన జీవితంలో కలిగింది ప్రియులారా. అలాంటి వేదనకరమైన పరిస్థితుల మధ్య చెప్పుకోలేక నిందలు. తర్వాత కాలక్రమంలో జరిగింది ఏంటో తెలుసండి. దావీదు బయటకు వచ్చిన తర్వాత అందరూ కూడా తండ్రి ఎవరో తెలియనటువంటి వ్యక్తిని దూషించారండి. ఎంత బాధ! ఇతడే నా తండ్రి అని దావీదు నోరిప్పి చెప్పుకోలేకపోయాడు. దావీదు భార్య కూడా ఈ ఇతగాడికి దావీదు యొక్క తండ్రి యెషయా తండ్రి అని చెప్పుకోలేకపోయింది. చెప్పుకునే విషయం కాకపోయిందండి. ఎందుకని? అతడు ఆమెను నెట్టేశాడు, పంపించేశాడు. పంపించేసిన తర్వాత ప్రెగ్నెన్సీ వచ్చేది. వీళ్ళిద్దరూ రహస్యముగా దాంపత్య జీవితాన్ని గడుపుతూ ఉన్నారు. దానివల్ల వచ్చిన కుమారుడు ప్రపంచానికి పరిచయం చేయలేకపోయారు. ఇద్దరు కూడా చెప్పుకోలేకపోయారు. నా కుమారుడిని చెప్పుకోలేకపోయారండి. తల్లి విడిచిపెట్టేది, తండ్రి విడిచిపెట్టాడు, స్నేహితులు విడిచిపెట్టారు. ఇప్పుడు దావీదుకి ఎవరున్నారు చెప్పండి? దావీదుకి ఎవరున్నారు? ఎవరున్నారంటే సాక్షాత్తు దేవుడే దావీదుకు తోడై ఉన్నాడు.